ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. శృతి వాళ్ళమ్మ శోభ శృతికి ఫోన్ చేసి రేపు దీపావళి పండుగ, అల్లుడు గారు నువ్వు తప్పకుండా రావాలి అని చెప్పడంతో శృతి రవికి చెప్తూ ఉంటుంది. రవి, రేపు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, రేపు దీపావళి పండుగ కదా అనగానే ఇంతలో బాలు, డబ్బుడమ్మా నీ ఒక్కదానికి చెప్తే సరిపోతుందా, అల్లుడు కదా, రవిగాడికి కూడా ఒక మాట చెప్పాలి అనగానే, ఒరేయ్ నువ్వు ఊరుకో, ఇంతకు ముందు మీ అత్తగారు నీకు ఫోన్లు చేసి చెప్పేసినట్టు కనీసం చొక్కా కూడా లేకుండా పంపించారు. రవి నువ్వు శృతి వెళ్ళండి అనగానే నేను వెళ్ళను అని అంటారు రవి. అవును నాన్న, మన ఇంట్లోనే అందరం కలిసి దీపావళి పండుగ జరిపించుకోవచ్చు కదా, నేను కూడా మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళను అనగానే మీ అత్త వాళ్ళ ఇంట్లో ఏముంది కనుక అనగానే, అవును మరి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏమీ లేదత్తయ్యా, గుడి ముందు అడుక్కుంటూ ఉంటే నాకు మా అమ్మకి పూల షాప్ పెట్టించారు మీరే అనగానే, సరిగా సమాధానం చెప్పావమ్మా, ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి అప్పుడప్పుడు చురుకులు అంటించాలి, మౌనంగా ఉంటే నువ్వేదో ఆవిడ చెప్పినట్టు మీ అమ్మేదో మా డబ్బులు తిన్నట్టు ప్రభ మాట్లాడుతుంది అనగానే, చాలండి వాళ్ళిద్దరూ కోటీశ్వర్లింటి కూతుర్లు, వాళ్ళిద్దరికీ వాళ్ళ నాన్న కానీ అమ్మ కానీ పంపిస్తారు, వీళ్ళకి ఎవరున్నారు, అయినా పంపించినా అనగానే, అత్తయ్య వాళ్ళు ఏం తెచ్చారు ఏం తీసుకురాలేదని నేను ఎప్పుడూ అడగలేదు, కానీ మా అమ్మ ప్రతి పండక్కి మా ఇద్దరికి ఫోన్ చేసి రమ్మని, లేకపోతే తానే ఇంటికి వచ్చి పిలుపులు చేసి బట్టలు పెట్టి అలాగే మాకు తగినంత భోజనం వండి అమ్మవారికి కానీ లేకపోతే దేవుడికి కానీ పూజ చేసుకుంటాము. కానీ ఇక్కడ ఎప్పుడూ ఎవరికి తక్కువ చేయలేదు. అలాగని మా అమ్మ లేదు మా నాన్న లేదు అని చెప్పి ఎప్పుడు నేను ఎక్కడో ఉన్నారని చెప్పలేదు అనగానే, ఏంటి మీనా నా గురించి మాట్లాడుతున్నావా అని అంటుంది రోహిణి. ఆ పార్లరమ్మ నీ గురించే, ఎందుకంటే మలేషియాలో ఉన్న మీ మామయ్య అలాగే జైల్లో ఉన్న మీ నాన్న రాకపోయినా వచ్చినా మా అమ్మ వతికి ఏమీ అవసరం లేదు, పక్కనే ఉన్న మా మీనా వాళ్ళ అమ్మ ఇక్కడికి రాగానే మా అత్తగారు వాళ్ళ మీద ఊరికే పడిపోతుంది అనగానే, ఇంకాపరా పండుగ ఇక్కడే జరుపుకుందాము, ఎవరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు అని అంటుంది ప్రభావతి. ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడావు అమ్మ, దీపావళి పండుగ అంటే మా అమ్మకి మా ఇంటి వాళ్ళకి చాలా ఇష్టం. అలాగే దీపావళి పండక్కి ఇల్లంతా దీపాలు పేరిస్తే సాష్టాంగం ఆ లక్ష్మీదేవి ఇంట్లో కొలువంటుందని అందరూ అంటూ ఉంటారు అనగానే, అవును మావయ్య, లక్ష్మీదేవి పూజ చేసి ఇంట్లో ప్రసాదాలు వండి అలాగే దీపాలు వెలిగిస్తే ఆ ఇంటికి ఎప్పుడూ కష్టాలు రావు అనగానే, చాలు చాలే ఇక అన్ని పనులు అలాగే ఉన్నాయి అనగానే, చూడు ప్రభా, ఇద్దరం కలిసి షాపింగ్కి వెళ్ళి ఇంటికి తగ్గవన్నీ తీసుకొద్దాం రా అనగానే నాకు కాలు నొప్పి అని అంటుంది. ఊరుకో ప్రభా, మొన్నంతా భరతనాట్యం క్లాసులు వేశావు, అప్పుడు లేదా, రారా అని చెప్పి సత్యమూర్తి ఇక ఇటువైపు ప్రభావతిని తీసుకెళ్ళి షాపింగ్ చేస్తారు. ఇటువైపు ఇంట్లో అందరూ తలా ఒక పని చేస్తూ ఉంటారు. ఇక సత్యం అలాగే ప్రభావతి ఇంటికి చేరుకొని ముగ్గురు కోడళ్ళకి 3 చీరలు పెడతారు. అమ్మ, మీ ముగ్గురు రేపు పండక్కి ఈ చీరలే కట్టుకోవాలి అని చెప్పడంతో ఇక శృతి, రోహిణి అలాగే మీనా చాలా సంతోషపడతారు. ఇటువైపు కొడుకులకు కూడా 3 జతల బట్టలు తీసుకొచ్చి ఆనందంగా చూస్తూ ఉంటారు. నాన్న, రేపు దీపావళి పండుగ అదిరిపోతుంది అని చెప్తూ ఉంటారు బాలు. తెల్లగా తెల్లవారుతుంది. మీనా ఇంటి ముందు రంగవల్లులు దిద్దుతూ ఆనందంగా ఏ పండక్కైనా అందరూ ఇంటికి వస్తే చాలా సంతోషంగా ఉంటుంది, కానీ మా అత్తవారింట్లో ఎప్పుడూ మనుషులు ఉంటారు, ఎప్పుడు సందడిగా ఉంటుంది అని చెప్పి ముగ్గులు వేస్తూ ఉంటుంది. ఇంతలో శృతి వచ్చి, మీనా, నీకు అన్ని పనులు చకచకా ఎలా వచ్చేశాయి? వంట చేస్తావు, ఇంట్లో పని చేస్తావు, పూలు అమ్ముతావు, అలాగే ఎవరికి కావాల్సిన వాళ్ళకి చేసి పెడతావు, ఇప్పుడు అందమైన ముగ్గు కూడా వేస్తున్నావు, నీ పైన నాకు కుళ్ళుగా ఉంది మీనా అనగానే, శృతి, ఆడపిల్లన్నాక అన్నీ నేర్చుకోవాలి, నీకు ఒక్కొక్కటి నేర్పిస్తాను, అప్పుడు నా అవసరం నీకుండదు అనగానే, ఆ పని చేయి మీనా అనగానే, నీకేం అవసరం, మీ అమ్మ కోటీశ్వరరాలు, మీ అమ్మ మీ నాన్నకి నువ్వు ఒక్కదానివే కూతురివి, ఇదిగో ఏమీ లేనోలే ఇవన్నీ నేర్చుకుంటారు అనగానే, అత్తయ్య పొయ్యి మీద పాయసం పెట్టాను, మాడిపోతున్నట్టుంది, కొంచెం తిప్పుతారా అనగానే, ఆ సరేలే అని చెప్పి వెళ్ళిపోతుంది. మీనా, ఆంటీ అన్న మాటలకి నీకు కోపం రాదా అనగానే, అత్తయ్య అలాగే మాట్లాడతారు, ఏదో ఆవిడ తృప్తి, ఆవిడ తృప్తిని నేనెందుకు కాదనాలి అని అంటుంది మీనా. ఇలా సరదాగా అన్ని పనులు సాగుతూ ఉంటాయి. ఇటువైపు బాలుకి అర్జెంటుగా ఒక గిరాకీ రావడంతో అలాగే టపాసులు కూడా తెస్తాను, ఒరే పెద్దోడా నాతో పాటు వస్తావా అనగానే, నేను రాను రోయ్, నేను ఈరోజు సెలవు తీసుకున్నాను, హాయిగా ఉంది అనగానే, నీ ఫర్నిచర్ షాప్లో ఎవరైనా బాంబు పెడితే ఏం చేస్తావు అనగానే, ఏంటి ఏంటి ఆ మాటలు, ఎప్పుడు ఏదో ఒకటి అనరాని మాటలు అంటావేంటి బాలు అని అంటుంది పార్లరమ్మ. ఓ అలా అనన్లే, ఎందుకంటే మా మీనా పూల బండిని అప్పటికప్పుడు అదిగో ప్రభుత్వం తీసుకువెళ్ళిపోయింది, ఇప్పుడు దీపావళి పండగ కదా, ఫర్నిచర్ షాప్ కదా, ఎవరైనా బాంబు పెడితే అని అన్నాన్లే అని చెప్పి బాలు వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రోహిణి ఆలోచిస్తూ ఉంటుంది, అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినట్టే, మా మామయ్య మొన్న వచ్చి ఇక దుబాయ్లో ఉన్నాను అన్నాడు, ఇక మా నాన్న విషయంలోనే అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే ఇటువైపు ఇక మనోజ్ వస్తారు. రోహిణి, నిజంగా ఈ చీర చాలా అందంగా ఉంది. ఇంకొక విషయం తెలుసా, అందరికీ ఒకే కలర్ చీరలు ఇచ్చినందుకు నాకు చాలా జలస్గా ఉంది. నువ్వు ఈ చీరలో బాగున్నావు, వాళ్ళు వేరే చీరలు కట్టుకుంటే బాగుంటుందేమో అనగానే మనోజ్, అందరి కోడలికి ఒకే రకం చీరలు తెచ్చారు, నాకు సంతోషంగా ఉంది, పద కిందికి వెళ్దాము అని చెప్పి అంటూ ఉంటుంది రోహిణి. ఇక ముగ్గురు కోడళ్ళు మూడు ఎరుపు రంగు చీరలు కట్టుకోవడంతో చాలా హ్యాపీగా అనిపిస్తుంది సత్యమూర్తికి. అమ్మ, మీ ముగ్గురిని చూస్తుంటే నాకు అమ్మవారే గుర్తుకొస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. మామయ్య, అత్తయ్య మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి ముగ్గురు కాళ్ళకి నమస్కారం చేసుకుంటారు. ఇక ప్రసాదాలన్నీ పూర్తయ్యాక, మీనా దీపాలు తీసుకొచ్చావా? నిన్ననగా పూల గురించి వెళ్ళావు, దీపాలేవే, సాయంత్రం పూట దీపం పెట్టాలని నువ్వేగా అన్నావు అనగానే, అత్తయ్య అన్నట్టు పూల బండి దగ్గర మర్చిపోయాను అనగానే, నీ పూల బండి ఎక్కడుందే అని చెప్పి అంటుంది. ఇక ప్రభావతి, నా పూల బండి బయటే ఉంది, ఇప్పుడే వస్తాను అని చెప్పి బయటికి రాగానే ఇక మీనా పూల బండి ఎక్కడా కనిపించదు. ఇదేంటి, నా స్కూటీ ఎవరు తీసుకువెళ్లారు అని చెప్పి ఇక ఇటువైపు బాలుకి ఫోన్ చేస్తుంది. ఆ మీనా, నేనే తీసుకువచ్చాను, దానికి టైర్కి పంచర్ అయింది, అది వేయించి తీసుకొస్తాలే, నువ్వు లోపలికి వెళ్ళు అని అంటారు బాలు. ఇక మీనా మళ్ళీ తన లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా దివాకర్ కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఒసేయ్ రోహిణి, నీకు ఎంత పొగరే, నీ బాగోతం మొత్తం నాకు తెలుసు, నీ చీకటి జీవితం, నువ్వు ఒక కొడుకును కని ఆ మనోజ్ గడికి అబద్ధం చెప్పి పెళ్లి కాని పిల్లలాగా ఇప్పుడు పెళ్లి చేసుకొని వాడితో నువ్వు ఉంటూ ఉంటే నేనెలా ఆగుతాను? నెల నెల నాకు వచ్చిన కమిషన్ ఇవ్వకుండా నన్ను పోలీస్ స్టేషన్లో ఇరికిస్తావా? అందుకే ఈరోజు నీ అంతు చూస్తాను అని చెప్పి ఇక దివాకర్ నలుగురు రౌడీలని ఇటువైపు ప్రభావతి ఇంటికి పంపిస్తారు. ఇక ప్రభావతి ఇంటికి పంపించి రోహిణికి ఫోన్ చేస్తాడు. ఈరోజు నీ సంగతి అయిపోయినట్టే అని చెప్పి అంటారు దివాకర్. ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా? మొన్న పోలీసులు కుమ్మేశారు చాలదా అని అంటుంది రోహిణి. అందుకే కదా ఈరోజు నీ సంగతి చెప్పడానికే నీ ఇంటికొచ్చాను అని చెప్పి ఇక అంటూ ఉంటే రోహిణికి భయంగా అనిపిస్తుంది. కరెక్ట్గా అప్పుడే మీనా బయటికి రావడంతో దివాకర్ పెట్టిన నలుగురు రౌడీలు ఇటువైపు మీనాని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్తూ ఉంటారు. మీనాకేమీ అర్థం కాదు. బాలు ఫోన్ చేస్తూ ఉంటారు మీనాకి. ఇక మీనా ఫోన్ లిఫ్ట్ చేసి అరుస్తూ ఉంటుంది. ఇదేంటి మీనా అరుస్తుంది అని చెప్పి వెంటనే స్కూటీ వేసుకొని బాలు ఆ ఫోన్ని ఫాలో అవుతూ ఉంటారు. ఇక దివాకర్ మనుషులు మీనాని కిడ్నాప్ చేసి తీసుకుని వస్తారు. మీనాకేమీ అర్థం కాదు. ఎవర్రా మీరు, నన్నెందుకు కిడ్నాప్ చేశారు అనగానే ఇక వెనక్కి తిరిగి ఉండడంతో మీనా, ఏంటే నీ బాగోతం మొత్తం మాకు తెలుసు, ఆ మధ్య భయం భయంగా నాకు అన్ని డబ్బులు ఇచ్చేదానివి, ఆఖరికి నీ మొగుడు ఫర్నిచర్ కూడా నాకు ఇప్పించావు. ఇక నీ బ్యూటీ పార్లర్ అమ్మేసి ఆ డబ్బులన్నీ నాకు ఇచ్చావు. ఇప్పుడేంటి ఆ రౌడీతో, అదే ఆ గునాగాడితో చేతులు కలిపి నాకే వార్నింగ్ ఇప్పిస్తావా? ఈరోజు నీ బ్రతుకు ఖచ్చితంగా మీ అత్తయ్య ఫ్యామిలీకి తెలుస్తుంది. మళ్ళీ నీ బతుకు బస్ స్టాండ్ అవుతుంది. అప్పుడు నా దగ్గరికే రావాలే రోహిణి అనగానే మీనా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి రోహిణి గురించా ఇప్పటిదాకా చెప్పింది అని చెప్పి ఆలోచిస్తూ ఇక నోటికి గుడ్డ ఉండడంతో ఇలా ఇలా అరుస్తూ ఉంటుంది. చూడు రోహిణి, కేపీపాలెం అసలైన ఊరు, మీ అమ్మ నీ కొడుకు అక్కడ ఉన్నాడని నాకు తెలుసు. ఆ నిజాలన్నీ బయటకు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా నన్ను సెటిల్ చేయి. నాకు ఒక 25 లక్షలు ఇచ్చేసావనుకో, ఇక ఈ జన్మలో నీ ముఖం చూడను. నువ్వు ఎప్పుడు నాటకాలు ఆడినట్టే మీ ఆయనకి పెళ్ళి కాని పిల్లలాగా హ్యాపీగా కాపురం చేసుకుని ఉండొచ్చు అని అంటారు దివాకర్. ఇక మీనాకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి రోహిణి గురించే చెప్తుంది, కేపీ పాలెంలో ఉన్నవాళ్ళు చింటూ వాళ్ళ అమ్మమ్మ కదా, ఇప్పుడు రోహిణికి వాళ్ళకి సంబంధం ఏంటి, ఏదో ఉంది అని చెప్పి ఇక నోటికి గుడ్డ తీసి వెనక్కి గట్టిగా విసిరి కొడుతుంది. మీనాను చూసి షాక్ అయిపోతాడు దివాకర్. ఇదేంటి రోహిణి కాదే అనగానే, ఏంటి రోహిణి గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది మీనా. సారీ మేడం, మీరు రోహిణి వల్ల తోడికోడలనుకుంటా అని అంటాడు దివాకర్. ఏరా అన్ని వరుసలు తెలుసుకొని రోహిణిని కిడ్నాప్ చేసి ఇలా బ్లాక్మెయిల్ చేస్తావా అనగానే, ఆపండి మేడం, ఎందుకంటే నేను నిజాలే చెప్తాను. ఆ రోహిణి ఏమైనా తక్కువదనుకున్నావా? తన గురించి ఇప్పుడు చెప్పిందంతా నిజమే. తన కొడుకుని తన అమ్మని తీసుకురానా అని అంటారు. ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. అంతా చెప్తాడు. అంటే ఒక ఆడపిల్ల జీవితాన్ని ఇలా బ్లాక్మెయిల్ చేసుకొని డబ్బు సంపాదించడానికి సిగ్గుగా లేదా అని అంటుంది. ఓ నువ్వు కూడా ఆ బాపతేనా? హే, ఈ అమ్మాయిని విడిచిపెట్టండి. రోహిణి దగ్గరికి వెళ్ళి అసలు నిజం వాళ్ళ అత్తగారికి మామగారికి తన భర్తకి చెప్పాము అంటే అది కూడా రోడ్డు మీదకి వస్తుంది. నాకు డబ్బులు ఇవ్వకుండా ఇలా తప్పించుకుని తిరుగుతున్న దానికి వదిలేదే లేదు అనగానే, ఏ ఏం మాట్లాడుతున్నావు? నిజమే, నువ్వు చెప్పిందంతా నిజమే. నీకు 25 లక్షలు ఇస్తుంది, కానీ ఆ 25 లక్షలు ఎక్కడి నుండి ఆడ తీసుకొస్తుంది? అబద్ధం చెప్పి తన బ్రతికేదో తను బ్రతుకుతుంది. ఇప్పుడేమో ఇలా బ్లాక్మెయిల్ చేస్తావా అని అంటుంది మీనా. ఇంతలో బాలు వస్తాడు. ఇక బాలు వచ్చి వాళ్ళందరినీ తన్ని, ఏమైంది మీనా, నిన్నెందుకు కిడ్నాప్ చేశారు అనగానే, పదండి చెప్తాను, ముందు వీళ్ళ గురించి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయాలి అని అంటుంది మీనా. ఇక పోలీసులకి ఫోన్ చేసి దివాకర్కి మరోసారి అరెస్ట్ చేయిస్తారు మీనా బాలు. ఇంటికి వస్తూ ఉండగానే మీనా ఆగు, అసలు ఏమైంది అనగానే జరిగిందంతా చెప్తుంది. అంటే మన పార్లరమ్మ కొడుకు చింటునా అని అంటారు. అవునండి, రోహిణికి ఇంతకు ముందే పెళ్ళైనట్టుంది, కానీ మనోజ్కి అబద్ధం చెప్పి పెళ్లి చేసుకుంది. ఇప్పుడు మనోజ్ని బాగా చూసుకుంటుంది అనగానే అవును మీనా, మనోజ్ గాడు ప్రవర్తనకి ఏ భార్య ఉండదు, వాడు కష్టపడ్డు, పైగా ఆశబోతు. కానీ పార్లరమ్మ తన భర్తని బాగా చూసుకుంటుంది. కానీ ఒక్కొక్కసారి తన నిజాలు తెలియకుండా ఉండడం కోసం మన కోసం ఏదో ఒకటి చేస్తుంది మా అమ్మతో. ఇప్పుడు ఆ పార్లరమ్మ గుట్టు తెలిసింది. మనం ఒక జీవితాన్ని నిలబెట్టాలి అంటే ఎవరికి చెప్పకూడదు, అంతే కదా మీనా అని అంటారు. అవునండి, ఎందుకంటే వాళ్ళ చింటూ వాళ్ళ అమ్మ అలాగే చింటూ వాళ్ళు వచ్చినప్పుడు రోహిణి కంగారిని గమనిస్తూ ఉంటే ఇప్పుడు అదంతా నిజమే అనిపిస్తుంది. మనం ఎక్కడికో వెళ్ళామని మామయ్యకి చెప్దాము, పదండి దీపాలు కొనుక్కొని ఇంటికి వెళ్దాము అని అంటుంది మీనా. ఇక దీపాలన్నీ కొనుక్కొని ఇంటికి చేరుకుంటారు. చూసారా, వీళ్ళిద్దరు బయట షికార్లకి వెళ్తారంటే ఎవ్వరూ నమ్మలేదు. పండగ పూట కూడా ఇంట్లో అనగానే అత్తయ్య ప్రసాదాలన్నీ పూర్తి చేశాకే వెళ్ళాను, దీపాలు తీసుకొచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది ఇక మీనా. మీనా ఎక్కడికి వెళ్ళావు అని అంటుంది రోహిణి. రోహిణి చిన్న పని ఉందిలే, టెన్షన్ పడద్దు అని అంటుంది. ఇదేంటి నన్ను టెన్షన్ పడద్దంటుంది? ఆ దివాకర్ గాడు నన్ను అర్జెంటుగా బయటికి రమ్మన్నాడు, నేను వచ్చేసరికి ఎవరూ లేరు, వాడు ఇంకొకసారి ఫోన్ చేస్తే అప్పుడు అని అనుకుంటుంది రోహిణి. సాయంత్రం అవుతుంది. ఇక ప్రభావతి ఇంట్లో లక్ష్మీదేవి పూజ మొదలవుతుంది. చాలా భక్తి శ్రద్ధలతో కుటుంబం అంతా ఇక లక్ష్మీదేవి పూజ చేసి ఇక ప్రసాదాలు అందరూ తిని దీపాలు వెలిగించి అందరూ కాకర పువ్వొత్తులు చుచ్చుబుడ్డులు ప్రభావతి ఇంటి ముందు ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్లతో చాలా సంతోషంగా దీపావళి పండుగ పూర్తి చేస్తారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.